ఒకప్పుడు బుద్ధుడు తన శిష్యులతో కలిసి ప్రయాణిస్తున్నప్పుడు ఒక చిన్న నది దగ్గర ఆగారు. ఆయనకి దాహం వేసి ఒక శిష్యుడిని నీళ్లు తీసుకురమ్మని పంపారు. ఆ శిష్యుడు వెళ్ళేసరికి అప్పుడే ఒక ఎడ్లబండి ఆ నదిని దాటుతోంది. దానివల్ల నదిలోని మట్టి పైకి తేలి నీళ్లన్నీ బురదగా మారిపోయాయి. ఈ బురద నీళ్లు గురువుగారికి ఎలా ఇవ్వగలను అని ఆ శిష్యుడు ఖాళీ పాత్రతో వెనక్కి వచ్చేశాడు. బుద్ధుడు చిరునవ్వుతో, కాసేపు విశ్రాంతి తీసుకో అన్నారు. అరగంట తర్వాత మళ్లీ వెళ్ళమన్నారు. వెళ్ళాడు. కాని నీళ్లు ఇంకా బురదగానే ఉన్నాయి. మళ్లీ వెనక్కొచ్చాడు. బుద్ధుడు మళ్లీ ప్రశాంతంగా, మరోసారి వెళ్ళి చూడు అని చెప్పారు. మూడోసారి వెళ్ళినప్పుడు ఆశ్చర్యం! మట్టంతా అడుగున పేరుకుపోయింది. నీళ్లు స్ఫటికంలా మెరుస్తున్నాయి. ఆ శిష్యుడు నీళ్లు తీసుకుని వచ్చి బుద్ధుడికిచ్చాడు. అప్పుడు బుద్ధుడొక గొప్ప మాట చెప్పారు. మన మనస్సు కూడా ఈ నదిలాంటిదే. కోపం, ఆందోళన కలిగినప్పుడు మన ఆలోచనలు బురదనీళ్లలా అయిపోతాయి. వాటిని బలవంతంగా ఆపాలని చూస్తే ఇంకా ఎక్కువ కలవరపడతాయి. నిశ్శబ్దంగా వేచి ఉండటం నేర్చుకో. మట్టి దానంతట అదే అడుగున చేరుతుంది. అప్పుడే నీకు స్పష్టత వస్తుంది. పరిస్థితులు బాగోలేనప్పుడు ఏమీ చెయ్యకపోవడమే ఒక్కోసారి మీరు చెయ్యగలిగే అతిపెద్ద పని. ఓపిక పట్టండి. క్లారిటీ దానంతట అదే వస్తుంది.